జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో దివాళీ ఇంకా 4 రోజుల్లోకి వచ్చింది కదా, సో ఇంకొక DIY ఏదైనా చేయాలని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి 2 days ఇంకా 3 days కూడా అయిందండి. ఇదిగో ఫస్ట్ అయితే ఇలా ఈ కుండకి 4 వైపులా ప్రమిదలు అంటించాలి బేస్లో అని ముందు అనుకున్నాము. బేస్కి సరిగ్గా అవ్వట్లేదు అనమాట. సరే పోనీ ఇక్కడ పైన ఇలా రిమ్లో అయినా అంటిద్దాము, కనీసం ఒక 5 ఎన్నో వస్తాయేమో అని అనుకున్నాము. అది ఎంసీల్ పెట్టి ట్రై చేస్తున్నాను అనమాట. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి నిలవట్లేదు. ఈ కుండలు లాంటివి బరువుగా కూడా ఉన్నాయన్నమాట. మాకేంటంటే పెద్దది కూడా కుండే, ఇవి కూడా ఈ పక్కన అంటించేవి కూడా కుండలే ఉండాలి అన్నట్టుగా యాక్చువల్లీ అనుకున్నాము. ప్రమిదలు పెడదామన్నా అవి కూడా పెద్దవయ్యాయి. సో ప్రమిదలు కూడా ఎక్కువగా చూడ్డానికి బాగోలేదన్నమాట. అన్ని రకాలు ట్రై చేసి ఇంక ఇలా కాకుండా ఆ రిమ్ మీద అంటిద్దాము అని మళ్ళీ అనుకున్నాము. అనుకుని అదిగో దానికి ఎంసీలు పెట్టి ఇలా రిమ్ మీద అంటించడానికి ట్రై చేస్తే అదైతే ఉంటుంది. బట్ ఆ కుండకి బేసే యాక్చువల్లీ సరిగ్గా లేదు, ఊగిపోతుంది. చూసారు కదా, ఎవరో నోము చేసుకుని ఇచ్చిన కుండలు అనమాట. 4 ఉన్నాయి. యాక్చువల్లీ ఇది సరిగ్గా నిలిస్తే, బేస్కే నిలిస్తే పైన ఇంకో కుండ పెట్టి దాని బేస్కి పెట్టి అలా 2 లేయర్స్లో చేయాలని కూడా ప్లాన్ ఉందన్నమాట. ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను, ఫైనల్లీ చేసింది ఇది కాదండి, మీరు ఇందాక పిక్స్లో ఆల్రెడీ చూసుంటారు. బట్ మనం ఎన్ని రకాలుగాను ట్రై చేస్తే కానీ ఫైనల్లీ సక్సెస్ అన్నది రాదు. సో అది ఇంకా మాకు తెలిసిపోయింది అది సరిగ్గా రాదు అని చెప్పి. అందుకని ఈ మట్టి మూకుడు లాంటిది ఉంది నా దగ్గర ఎప్పటి నుంచో, దాంతో ఏదో ఒక DIY చేయాలనుకుంటూనే అలా కాలక్షేపం చేసాను. సరే ఇంకా ఇవి ఒక డజన్ అయితే ఈ కుండలు లాంటివి దానికి పట్టాయి. అన్నీ బాగా అయిపోతే ఇంకా మన గొప్పతనం ఏముంటుంది అన్నట్టుగా ఒక రెండేమో మాటి మాటికి ఊడిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు కూడా చూశారు కదా, తను పెయింట్ వేస్తున్న దగ్గర ఒక 2 కుండలు కనిపించట్లేదు. సో ఈ పెయింట్ వేసాక మళ్ళీ అవి అంటుకోవు కదా, సో ఈ పెయింట్ అంతా ఆరే వరకు ఆగి అప్పుడు మళ్ళీ ఎంసీలు పెట్టి మళ్ళీ అంటించాల్సి వచ్చింది. ఒక 2 కుండలు మటుకు మమ్మల్ని 3 రోజుల నుంచి పరీక్ష పెడుతున్నాయి అన్నమాట. లేకపోతే పాటికి ఎప్పుడో నేను మీకు పోస్ట్ చేయవలసిన వీడియో ఇది. గ్రీన్ రెడ్ ఈ కుండలకి ఉన్నాయి కాబట్టి మిడిల్లో బ్లూ తీసుకుందాం అని అనుకున్నాము. ఎన్ని కలర్స్ ఉంటే అంత కలర్ఫుల్గా ఉంటుందని. సో ఆ ఎంసీలు ఎక్కడైతే అంటించామో అది కూడా నల్లగా కనబడకుండా ఈ బ్లూ కలర్ తోటే కవర్ చేసేస్తుంది స్పందన. పెయింట్స్ తోటి ఎక్కువ తనే చేస్తుందండి. యాక్చువల్లీ నాకు పెయింట్స్ వాడను నేను, ఇప్పటివరకు ఎప్పుడు వాడలేదు లైఫ్లో. సో పెయింట్స్ పని కాబట్టి రాత్రి డిన్నర్ అయిపోయాక ఒక అరగంట అరగంట పావు గంట అలాగే ఎంత టైం దొరికితే అంత టైంలో కాస్త కూర్చుని ఇవి చేస్తూ ఉంటాను.
తను వచ్చేటప్పటికి వంట చేసేసి ఉంచితే తినేసి ఈ పనులు చేస్తుంది అనమాట. లేకపోతే అవ్వవు. నాకేమో చెప్పాను కదా పెయింట్స్ నేను ఎప్పుడు వాడలేదు, సో అందుకని అంత బాగా రాదేమో అని ఒక చిన్న డౌట్. సో ఫైనలీ అయితే ఈ రెండు కూడా అంటించాములేండి ఎలాగో కష్టపడి. బట్ ఈ మధ్యలో బ్లూ పార్ట్లో ఏదైనా మండాలా ఆర్ట్ కానీ, లేకపోతే ఏమైనా గ్లాస్ పీసెస్ కానీ, లేకపోతే ఫాయిల్ పీసెస్ కానీ అలా అంటిద్దామా ఏదైనా చేద్దామా అని అనుకున్నదే. మళ్ళీ ఏమో మనం నీళ్లు పోసేసి అందులో సాధారణంగా ఫ్లవర్స్ కానీ లేకపోతే ఫ్లోటింగ్ వ్యాక్స్ క్యాండిల్స్ కానీ వేస్తే మనం లోపల చేసిన ఆర్ట్ అంతా ఏమాత్రం కనబడదు అనమాట. సో కనబడదు అనుకున్నప్పుడు ఇంకెందుకు అవన్నీ చెయ్యడము అని అనిపించింది. ఈ చుట్టూ పెట్టిన చిన్న చిన్న కుండల వల్లే చాలా దానికి అందం వచ్చినట్టుగా అనిపిస్తుంది. అండ్ ఈ కుండల్లో చూస్తున్నారు కదా, ఒక దాంట్లో వ్యాక్స్ అయితే కనబడుతుంది. అవి కొన్నవేనండి. ఆ వ్యాక్స్ విక్ ఎంత కంజూసీగా ఇస్తారు అంటే ఒక్కసారి వెలిగించగానే విక్ టక్ వెలిగి ఆగిపోతుంది అనమాట. ఇంకా వ్యాక్స్ అంతా అలా ఉండిపోతుంది, విక్ లేక వెలిగించడానికి అవ్వదన్నమాట మనకి. సో అందుకని ఈసారి అనుకున్నాము నూనె పోసేద్దాము, ఒత్తి వేసుకుని హ్యాపీగా మనకి నచ్చినంతసేపు వెలిగించుకోవచ్చని. ఈ ఒక్క దాంట్లోనే కొంచెం వ్యాక్స్ ఉండిపోయింది, దానిపైన కొంచెం నిండా వచ్చే వరకు నూనె పోసి అలా చేద్దాంలే అని అనుకున్నాం. లేకపోతే ఆ వ్యాక్స్కి ఆ మధ్యలో చిన్న హోల్ పెట్టి నూనె పోసేస్తాను చుట్టుపక్కల నుంచి వ్యాక్స్ తీసేసి అని అనుకుంటున్నాను. ముందు స్టార్ట్ చేసినప్పుడు అందులో వ్యాక్స్ ఉండిపోయినట్టు చూసుకోలేదన్నమాట. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ మనం సొంతంగా చేసుకున్నప్పుడు ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి. బట్ దాన్ని రెక్టిఫై చేసుకోవడం కూడా మరి మన బాధ్యతే కదా. లేకపోతే దాని మీద ఇంకో చిన్న క్యాండిల్ ఏదో పెట్టి స్పెషల్గా వెలుగుతున్నట్టుగా ఏదో పెట్టడమో ఏదో చేయాలి ఆ రోజు అని అనుకుంటున్నాం. ఫైనల్లీ మనం ఏదైనా మన సొంతంగా చేసుకుంటే మనకు ఎలాగ నచ్చుతుంది కదా. మాకైతే చాలా నచ్చింది. అంటే పారేసేదాన్నే ఇలాగ మళ్ళీ వాడుకునేటట్టు చేసుకున్నాం అని అయితే మాకు హ్యాపీనెస్ ఉంది. ఎస్పెషల్లీ ఈ మూకుడు అయితే ఒక 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ అక్కడ తిరుగుతూనే ఉంది మట్టి మూకుడు. సాధారణంగా ఒడుగులు అవి అయినప్పుడు నవధాన్యాలు వేసి మొక్కలు వచ్చిన తర్వాత ముత్తైదులకు బొట్టు పెట్టిస్తారు, అలా వచ్చిన మూకుడు అనమాట అది. దాన్ని ఇలా రీయూజ్ చేసాం మేము. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.